Hi friends, welcome to my channel Rolex two point O. అందరికీ నమస్తే, వనక్కం, ఆదా బర్సే. చూడండి, ఈరోజు మా ఊర్లో సంక్రాంతి సంబరాలు జరిగాయి. మా ఊరు అంటే అత్తగారి ఊరికి వచ్చానమాట. మా అత్త వాళ్ళ ఊరు మడుమూరు. మా అత్త వాళ్ళకి ఒక జత ఎద్దులు కూడా ఉన్నాయి. చూడండి, మా పిల్లలు అంతా పట్టుకున్నారు. నా మేనకోడలు కూడా పట్టుకుంటుంది ఆ ఎద్దుల్ని, కానీ అవి ఏం మాట్లాడవు. బాగా మచ్చిక చేసుకున్నారు. చాలా ఏళ్ళ నుంచి ఉన్నాయి వాళ్ళ దగ్గర ఈ ఎద్దులు. చూడండి, బుడగలు కనుక కట్టి చాలా అందంగా ముస్తాబు చేసి పసుపు కుంకుమ పెట్టి గోమాతలాగా బాగా పూజ చేశారు. తర్వాత వీటిని బయటకి ఊరు బయట తీసుకొని వెళ్తారనమాట. అక్కడ తీసుకెళ్ళి సంబరాలు జరుగుతాయి. ఊర్లోని ఆవులు ఎద్దులు మొత్తం అన్నీ వస్తాయి. చూడండి, మిగతా ఆవులు కూడా ఎంత బాగా ముస్తాబు చేశారో చూడండి. బెలూన్లు గుంపులు గుంపులుగా కట్టారు ఆవులన్నిటికీ. చూస్తుంటే ఇంకా కొంచెం చూద్దాం అనిపిస్తుంది. మా ఏరియాలో తమిళనాడు లాగా చేసేదేముండదు. ఊరికే బయట తీసుకెళ్ళి ఊరు చుట్టూ తిరుక్కొని మంట చుట్టూ ఆవుల్ని రౌండ్ వేయించి మళ్ళీ తీసుకొని వచ్చేస్తారు అంతే. పందాలు లాంటివి ఏమీ జరగవు ఇక్కడ. అది ఇల్లీగల్ కూడా మన ఏరియాలో. తమిళనాడు మాత్రం లీగల్ అంతే. చూడండి, ఇక్కడికి తీసుకొని వస్తారు. ఇక్కడ ఏమన్నా కోళ్ళు పొట్టేళ్ళు కొట్టే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా వాటిని ముక్కున్న వాళ్ళంతా బలిచ్చి మన ఇంటికి తీసుకెళ్తారు. చూడండి, కరెంట్ వెళ్ళిపోయింది ఇదే టైంకి ఎగ్జాక్ట్గా. చూడండి, ఆవులు కానీ చాలా ఉన్నాయి. మబ్బులో సరిగ్గా కనిపించట్లేదు అంతే. అదే గుడి ఇక్కడ. అక్కడ పూజలంతా చేస్తూ ఉన్నారు. చేసేదంతా మా మామయ్య, నా బామ్మరిది అక్కడంతా. చూడండి, మనుషులు కనిపించలేదు సరిగ్గా అనుకుంటున్నారేమో, మనుషులు కూడా చాలామంది వచ్చారు. చూడండి, ఇప్పుడు వచ్చారు. చూడండి, పూజ చేస్తూ ఉన్నారు. జనాలు అయితే చాలామంది ఉన్నారు అదే స్పాట్లోనే. చూడండి, దేవుణ్ణి కవర్ చేయడానికి కూడా కుదరట్లేదు, అంతలా ఉన్నారు జనాలు ఇక్కడ. దగ్గరికి వెళ్ళే కొద్దీ కోళ్ళు కనుక కోసింటారు కదా, వాడి రక్తం అంతా మింద పడుతూ ఉంది. అందుకోసం కొంచెం వెనక నుంచినే కవర్ చేయడం జరిగింది. చూడండి, అదిగోండి కోళ్ళు కోసులు కోళ్ళు కోసారు చూడండి, రక్తం కారుతూ ఉంది. చాలా కోసారు. అయినా మీ ఊర్లో కూడా చాలా బాగా సంబరాలు జరుగుతూ ఉంటాయి చూసే వాళ్ళకి. అయినా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా జరుగుతాయి. అది రాష్ట్రాన్ని బట్టి, ఊరిని బట్టి, ప్రాంతాన్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది. ఒక్కొక్క ఊర్లో ఒక్కో రకంగా సంక్రాంతి సంబరాలు జరుగుతాయి. మీ ఊర్లో ఎలా జరిగాయో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే నేను చేసేది కూడా చూసి నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గల్ గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ ప్రెస్ చేయండి. నా వీడియోలు నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తుంటాయి. చూడండి, పంజి పట్టారు అంతే. లైట్ కరెంట్ పోవడం వల్ల పంజి పట్టారు. కానీ పంజి పట్టడం కూడా మన సాంప్రదాయమే. దేనికోసమైనా సరే పంజిని పట్టుకొని వెళ్తుంటారు. చూడండి, ఆడవాళ్ళు కూడా ఎక్కువగా వచ్చారు. అందరూ ఫ్లాష్ లైట్లు ఆన్ చేసి పెట్టేశారు అంతే. చూడండి, ఇప్పుడు చుట్టూ తిరిగి మంట చుట్టూ తిరుగుతున్నాయి ఆవులు. మంట పెడుతున్నారు చూడండి. దగ్గరికి ఎక్కువ దగ్గరగా వెళ్ళకూడదని చెప్పి దూరంగా పంపించేశారు. కాబట్టి అది కవర్ చేయలేకపోతున్నాం. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.